నమస్కారం, welcome to ruchulu.com. ఈ ఎపిసోడ్లో నేను మీకు చేసి చూపించబోతున్న వంట Masala Prawns. మసాలా ప్రాన్స్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. మసాలా ప్రాన్స్కి కావాల్సిన పదార్థాలు: ప్రాన్స్ పావు కేజీ, ఉప్పు తగినంత, పసుపు హాఫ్ టీ స్పూన్, కారం 1 టీ స్పూన్, మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్, ఉల్లిగడ్డలు 1, పచ్చిమిర్చి 8, అల్లం వెల్లుల్లి paste 1 tea spoon, garam masala 1 tea spoon, కరివేపాకు 2 రెబ్బలు, కొత్తిమీర 1 కట్ట, నూనె 6 టీ స్పూన్లు. మసాలా ప్రాన్స్కి కావాల్సిన పదార్థాలు చూశారు కదా. మసాలా ప్రాన్స్ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని దీనిపై బాండి పెట్టుకోవాలి. తర్వాత ఇందులో వాటర్ పోయాలి. ఓకే, వాటర్ పోసాం కదా, ఇప్పుడు వాటర్ మసలాలండి. సో మరి మూత పెట్టేసి వాటర్ మసలే వరకు వెయిట్ చేద్దాం. నీళ్ళు మసులుతున్నాయండి. ఓకే, నీళ్ళు బాగా మసులుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు వేసి నీట్గా కడిగి పెట్టుకున్న ఈ ప్రాన్స్ని వేసేయాలి. వేసి ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టేసి 4 నుంచి 5 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఓకేనండి, 4-5 నిమిషాలు అయింది కదా. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఓకే, బాగా మసులుతున్నాయి. అలాగే ఉడికిపోయే ప్రాన్స్ కూడా. ఇప్పుడు స్టవ్ ఆపేసి వాటర్ లేకుండా ఈ ప్రాన్స్ వరకు వేరే బౌల్లోకి తీసుకోవాలి. తీసుకొని వీటిని పక్కన పెట్టేసేయాలి. ప్రాన్స్ని ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి ఆయిల్ వేయాలి.
ఇందులో 6 స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడొచ్చిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకోవాలి. ఓకే, ఆయిల్ వేడొచ్చిందండి. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గనివ్వాలి. ఇవి మగ్గుతూ ఉండగానే ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసి బాగా కలపాలి. కరివేపాకు వేసాం కదండి, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఓకే, ఆనియన్స్ ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న ప్రాన్స్ వేసేయాలి. ప్రాన్స్ వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఆల్రెడీ పచ్చిమిర్చి వేసామండి మనం, అందుకని కొద్దిగా కారం వేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం ఉడికించేటప్పుడు ఉప్పు వేసి ఉడికించాం కదా, అందుకని కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు కారం వేసాం కదా, 1 స్పూన్ గరం మసాలా వేయాలి. వేసి ఈ ఉప్పు కారం గరం మసాలా అంతా కూడా ప్రాన్స్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి.
ఓకే, ఉప్పు కారం అలాగే గరం మసాలా మొత్తం బాగా కలిపేసానండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాలు అయిపోయిందండి. మూత తీసి చూద్దాం. ఓకే, అంతా మసాలా ఉప్పు కారం అంతా బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పెప్పర్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పెప్పర్ వేసుకొని అలాగే నిమ్మరసం. పెప్పర్ వేసిన తర్వాత దీనిపైన నిమ్మరసం చల్లుకోవాలి. చల్లి పెప్పర్ అలాగే నిమ్మరసం బాగా కలిసేలాగా కలిపేసి స్టవ్ ఆపేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే Masala prawns ready. Masala prawns తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానాన్ని మరొకసారి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి నీళ్లు పోసి మరిగిన తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు వేసి కడిగి పెట్టుకున్న ప్రాన్స్ను వేసి 4 నుంచి 5 నిమిషాలు ఉడికించి నీళ్లు లేకుండా తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరో స్టవ్ పై బాండి పెట్టి ఆయిల్ వేసి వేడెక్కాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మగ్గనివ్వాలి. తర్వాత ఉడికిన ప్రాన్స్ని వేసి కలిపి ఉప్పు, కారం, గరం మసాలా వేసి మూత పెట్టి మరో 5 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత మిరియాల పొడి, నిమ్మకాయ రసం వేసి బాగా కలిపి స్టవ్ ఆపేసి కొత్తిమీరతో గార్నిష్ చేస్తే మసాలా ప్రాన్స్ రెడీ.